Samskruthi T V ప్రేక్షకులకి జ్యోతిష్యం, అందులోని అపోహలు, అనుమానాలు. ఈరోజు ఈ అంశం గోచారం, గ్రహచారం. గ్రహచారం బాగోకపోతే గోచారం చూడమంటారు. కానీ గ్రహచారాన్ని గోచారాన్ని ఎలా గుర్తించాలి, ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అంశాలు మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సహజంగా మన పండక్కో పబ్బానికో ఏదో పర్వదినాలకో తప్పనిసరిగా దేవాలయాలకు వెళతాం. ఆ వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి దైవజ్ఞులు మీ గోత్రంతో పాటు మీ నక్షత్రం, మీ రాశి పేర్లు కూడా చెప్పడం మన తెలుగు రాష్ట్రాల్లో తక్కువ, కానీ తమిళనాడు ప్రాంతంలో మీరు ఏ దేవాలయకు వెళ్ళినా తప్పనిసరిగా నక్షత్రము రాశిని అనుసరించే వాళ్ళు గోత్ర సంకల్పం చెబుతారు. కాకపోతే మన పక్కన ఉన్నది కొన్ని ప్రాంతాల్లో, కాకపోతే వాళ్ళు ఏమంటారంటే ఫలా నక్షత్రస్య గోత్రోద్భవస్య రాశ్యస్య అంటూ మీకు ఏలినాటి శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది అని అయ్యో అని ఒక మన వైపు జాలిగా చూస్తారు. మనం వెళ్ళినటువంటి పూజ పునస్కారం మొత్తం గడపెక్కింది. మన మనసులో పంతులు గారు అర్ధాష్టమ శని అన్నారే, ఏలినాటి శని అన్నారే, ఏం జరుగుతుందో ఏంటో అనేటువంటి ఒక భయాన్ని కలిగిస్తారు. ఆ భయాన్ని తొలగించడానికి నేను చేసేటువంటి ఒక ప్రయత్నమే ఈరోజు ప్రధానాంశం గ్రహచారం గోచారం. మన జన్మ లగ్న లగాయతు, మన జన్మ లగ్న జన్మ రాశి లగాయతు. జాతకంలో జన్మరాశి లేక చంద్రస్థితి రాశి నుండి గోచారం గురించి మాట్లాడుతున్నారు. గోచారం అంటే తాత్కాలిక గ్రహస్థితి, అంటే ఇప్పటికిప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పటికి ఈ క్షణంలో మనం ఏం చేయొచ్చు అని తాత్కాలిక గ్రహస్థితి. అనే ఈ మధ్య జ్యోతిషులకు కూడా విచక్షణాధికారాలకు వచ్చాయి, ప్రత్యేక విచక్షణాధికారాలు ఉన్నాయి. ఆ ప్రత్యేక విచక్షణాధికారాలతో మన వాళ్ళు ఏదైనా చెబుతారు, నాకు విచక్షణ ఉంది కాబట్టి ఏదైనా మాట్లాడచ్చు అనుకుంటారు. మన జన్మరాశి లగాయతు వివిధ గ్రహములు ఇప్పుడు నేను చెప్పే స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాలు జరుగుతాయి.
మిగిలిన స్థానాల్లో అశుభ ఫలితాలే జరుగుతాయి. అవి ఏంటి? రవి మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో, చంద్రుడు ఒకటి, మూడు, ఆరు, ఏడు, పది, పదకొండు స్థానాల్లో, బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో, గురుడు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో, శుక్రుడు ఆరు, ఏడు, పది కాకుండా మిగతావి అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. కుజుడు, శని, రాహువు, కేతువు మూడు, ఆరు, పదకొండు. దీని ప్రకారం గోచారం చంద్రాత్తు చూడాలి. అయినప్పటికీ అని ఉన్నప్పటికీ ఈ రోజుల్లో చాలామంది జ్యోతిష్యులు లగ్నాత్ కూడా చూస్తున్నారు. అంటే అలా లగ్నాత్తును చూసి ఫలితాలను చెప్పేటువంటి విధానం ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో వారికి జ్యోతిష్య శాస్త్రం మీద అవగాహనే లేదు అని మనం నిర్ద్వందంగా చెప్పుకోవచ్చు. గ్రహములు ఒక రాశిలో ఉండే సమయం మనం చూసినట్లయితే చంద్రుడు రెండున్నర రోజులు ఉంటాడు, బుధుడు ఒక నెల రోజులు ఉంటాడు, శుక్రుడు ఒక నెల ఉంటాడు, రవి ఒక నెల ఉంటాడు, కుజుడు నెలన్నర ఉంటాడు, గురువు సంవత్సరం ఉంటాడు, రాహువు మరియు కేతువు ఒకటిన్నర సంవత్సరం ఉంటారు, శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. గోచార ఫలితాలకి ముఖ్యంగా నెమ్మదిగా కదిలే గురు శనులు మరియు రాహుకేతువులు వలన గోచారం చూడడం జరుగుతుంది. ఇది గోచారం చూసే విధానం. ఇక్కడ డబుల్ ట్రాన్సిట్, గోచార శని ఒకటి ఏడు మూడు పది పాపగ్రహాలతోనూ మరియు గోచార గురువు తన ఒకటి ఏడు ఐదు తొమ్మిది దృష్టులతోనూ ఇద్దరు గనక జాతక చక్రంలో ఒకటే భావాన్ని ప్రభావితం చేస్తే దాన్ని డబుల్ ట్రాన్సిస్ట్ అంటారు.
ఆ సమయంలో ఆ భావానికి సంబంధించిన విషయం జరిగేటందుకు బాగా అవకాశం ఉంది. ఇంకా గోచారంలో ఉన్న గ్రహాల యొక్క ఫలితాలని మనం నిర్వచనం చెప్పుకోదలిచినట్లయితే, నిర్వచనం ప్రకారం వాటి స్థితి, గ్రహాల స్థితిని బట్టి మేలు లేక కీడు చేస్తాయని చెప్పవచ్చు. మరి వాటి బలాబలాల సంగతి ఏమిటి అంటే మూర్తులను బట్టి చెప్పవచ్చు. ఇవి కొన్ని పంచాంగాల్లో ఇస్తారు. గోచార రీత్యా గ్రహము సువర్ణము లేక రజతమూర్తి అయితే అశుభస్థానాలందున్న అశుభస్థానాల ఉన్నను శుభములే ఇచ్చును. తామ్ర లేక లోహమూర్తి అయినచో శుభస్థానాలందునను అశుభ ఫలితాలే ఇచ్చును. రాశి స్థితి నిర్వచనం ప్రకారం జన్మరాశి నుండి అని చెప్పా బాగుంది. మరి రాశిలో ఉన్న కాలమంతా ఫలితం ఇస్తారా అంటే మన వాళ్ళు దానికి అనేక రకాల సూత్రాలు తేడాలు చెబుతారు. అది గతౌ ఫలదౌ రవి భౌమౌ, మధ్యగతే ఫలదౌ గురుశుక్రౌ, అంత్యగతౌ ఫలదౌ శనిచంద్రౌ, సర్వగతౌ ఫలదౌ బుధరాహు అని చెప్పారు. గోచార రీత్యా జన్మరాశి నుండి పన్నెండు రాశులలో నవగ్రహములు సంచరించేటప్పుడు కలుగు ఫలితాలు, గురు సంచార ఫలితాలు ఇక్కడ తెలుసుకుందాం. గురుచంద్రులు కలిస్తే గజకేసరి యోగం కదా. మరి జన్మచంద్రుడి నుండి గోచార గురువు ఒకటవ స్థానంలో ఉంటే దేశత్యాగము ఏమిటి అని అడగకూడదు అని ఇవ్వబడ్డాయి. అంతే గోచార నిర్వచనం ప్రకారము జన్మచంద్రుని నుండి గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండులలో శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంతే దేశత్యాగం, విత్తం లాభం, అనర్థం, ధననాశనం, సంపదం, క్లేశం, ఆరోగ్యం, ధనహాని, ధనాగమం, పీడనం, లాభనష్టంచ క్రమేణ కురుతే గురుహు అన్నారు. గురుడు ద్వాదశ రాశులలో సంచరించు సమయంలో ఒకటి దేశము త్యాగము, రెండు ధనలాభము, మూడు కార్యహాని, నాలుగు ధననాశనం, ఐదు సంపద, ఆరు దుఃఖము, ఏడు ఆరోగ్యము, ఎనిమిది ధనహాని, తొమ్మిది ధనాగమం, పది ఆయనం, పదకొండు లాభం, పన్నెండు నష్టము. ఇలా గురుడు ఫలితాలు ఇస్తున్నాడు. జన్మరాశిలగాయతు వివిధ గ్రహ సంచారం బట్టి రోజు వారి ఫలితాలు వారానికి, నెలకి, సంవత్సరానికి సైతం చెప్పవచ్చు. సంవత్సర ఫలితాలు మనం ఒక ఉగాది రోజున మాత్రమే తెలుసుకోవడం శ్రేయస్కరం, అది ఆనవాయితీ. ఫలితాలు వ్యక్తులకు మరియు దేశాన్ని సైతం విడివిడిగా చెప్పబడ్డాయి. అందుకే జాతకం వ్యక్తిగతం, జ్యోతిష్యం ప్రపంచం అని చెప్పాం. జ్యోతిష్యులు జాతక చక్రంలో వివిధ రాసులలో, వివిధ భావాలలో, వివిధ గ్రహాల స్థితిని బట్టి, వారి బలాబలాలను బట్టి వ్యక్తికి ఏమి రాసి పెట్టి ఉందో అది గ్రహిస్తారు. తర్వాత దశలను బట్టి ఆయా ఫలితాలు ఎప్పుడు జరుగుతాయో ఊహిస్తారు. ఆ పైన గోచార జన్మరాశి నుండే కాక లగ్నాత్ సైతం చూసి ఖచ్చితమైన సమయం నిర్ణయం చేసే చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక్కడ ప్రధానంగా ఏలినాటి శని. ఈ ఏలినాటి శని మన జన్మరాశి నుండి గోచార శని పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో సంచరిస్తూ ఉంటే దానిని ఏలినాటి శని అంటారు. కనుక ఇది మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. గోచార శని జన్మరాశి నుండి అష్టమంలో ఉంటే అష్టమ శని అని, చతుర్థంలో ఉంటే అర్ధాష్టమ శని లేక కంటక శని అంటారు. కొందరు శని చంద్రుని యొక్క స్ఫుట నుండి నలభై ఐదు డిగ్రీలు అటు ఇటు ఉండగా ఏలినాటి శని తీసుకుంటారు. ఇలా ఈ స్థానాల గురించే మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. శని మూడు, ఆరు, పదకొండులు స్థానాల్లో మాత్రమే మేలని మనం ముందే చెప్పుకున్నాం. ఈరోజు వృత్తికే ప్రాముఖ్యత తక్కువ కదా. జాతకంలో గ్రహస్థితులు దశలు అనుకూలంగా లేకపోతే జన్మరాశిలగా ఇటు దశమంలో ఉన్న గోచార శని మేలు చేయదు కదా.
ఇక మన గోచారం గురించి విస్తృతంగా శాస్త్రం అభివృద్ధి అయిన అవే గ్రహాలు రాసులు అయినప్పటికీ ఫలిత నిర్ణయ విషయంలో జ్యోతిష్యానికి గోచారానికి తేడాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ గోచార శాస్త్రం విడిగా అభివృద్ధి చెందింది అని మనం భావించాలి. నెమ్మదిగా కదిలే గురు, రాహువు, కేతువు, శనులు గోచారం గుర్తుపెట్టుకోవడం సులభం. అందుచేత మీ జన్మరాశి చెబితే దాన్ని బట్టి ఫలితాలు చెప్పడం సులభం. అందుకే ఉద్ధృతంగా అందరూ ఏలినాటి శని అనుసరి గురించి, సంవత్సర ఫలితాల గురించి చెప్పేస్తూ ఉంటారు. యూట్యూబ్లో ఇదే జ్యోతిష్యులు ఇదే జ్యోతిష్యం అన్నట్లుగా బల్లగుద్ది మాట్లాడతారు. సరైన జ్యోతిష్యులు ఉపయోగాలలో చెప్పేటప్పుడు మిగతా అన్ని విషయాలు జాతకంలో చూసి ఆఖరికి గోచారం వాడడమే పద్ధతి. అంతేకాని సులభం గనుక గోచారమే జ్యోతిష్యమని, గ్రహచారమే జ్యోతిష్యమని చెప్పేవాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మే ప్రయత్నం చేయకండి. ఈనాటి జ్యోతి అధునాతన జ్యోతిష్యులకి గోచారం గ్రహచారం అటువంటిది పూర్తి స్థాయిలో అవగాహన లేకుండా నోటికి వచ్చినది మాట్లాడుతూ చెప్పేవారిని పూర్తి స్థాయిలో వర్జించండి అనే అంశాన్ని చెప్పడం కోసం మీకు గోచారం గ్రహచారంపై మీకు కొంత అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తున్నాను. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.